ఆ? 6 నెలలు అంగన్వాడీ
ఇది మనం ఇక్కడ అంగన్వాడీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇప్పుడు తీసుకోవాలి మేడం.
ఎంత క్వాంటిటీ ఉంది వారికి మీ యాప్లో ఇది
ఇందులో అంగన్వాడీ లేదు మేడం. 4 ఉన్నాయా మీకు అంగన్వాడీలు? ఇప్పుడు బండి
వారికి తెలియజేశారా ఇప్పుడు ఇక్కడ వచ్చి తీసుకువెళ్ళాలి, బండి మీకు రాదని?
చెప్పాను మేడం.
ఎప్పుడు చెప్పారు? ఎవరి ద్వారా చెప్పారు?
నేను మామూలుగా చెప్పాను. ఇప్పుడు కార్డు చేపిస్తాను మేడం. తర్వాత నేను కార్డుదారులు అన్నారు.
మీరు ప్రాపర్గా ఇది ఇదేంటి 28 ప్యాకెట్సా ఆర్జీదాలు? అది 28 ఉందా?
ఉంది.
ఎవరు పంపిస్తారు?
నేను పంపిస్తాను.
ప్యాక్ చేసి వస్తుంది మేడం.
ఓకే, ఇది 3 kgs ఇదా?
ప్యాకెట్ అవును మేడం, 3 kgs packets madam.
So వారికి ఏమేమి ప్యాకెట్స్ రేషన్
కందిపప్పు ఇస్తారు మేడం, ఆయిల్ ఇస్తారు మేడం, హాఫ్ లీటరు.
ప్యాక్ చేస్తుంటా.
వాళ్ళకి 3 కేజీలు ప్యాక్ చేసి
ముందు ఇచ్చారా ఇలా అంగన్వాడికి? ఇలాగే ప్యాక్ చేసి ఇచ్చేవారా? ఎలా పెట్టేవారు?
ప్రతి నెల ఇస్తున్నాం మేడం.
ఇలా ఈ కవర్లో కాదు, ఈ కవర్లోనే ఇస్తారు.
అప్పుడే 1 ఇయర్ పైనుంచే మేడం ఇది ఈ కవర్. అంతకుముందు అంగన్వాడీలో పిల్లలకు వండుకున్నప్పుడు వాడుకునేది మేడం.
ఓకే,
పిల్లలకు వంట
కాబట్టి మీ ఆ డివిజన్లో ఎన్ని షాప్స్ ఉన్నాయి, ఇన్ఛార్జెస్ ఉన్నారు టెంపరీ షాప్స్, దానికి ఏంటి రోస్టర్ పాయింట్ అని వారు రాసుకుని వారికి చెప్పేస్తే వాళ్ళు వెళ్తున్నప్పుడు కొడతారు. డీలర్కి అడగరు.
అడగదు మేడం, అడగదు మేడం. ఈ టెంపరీ డీలర్ నడిచే షాపులకి అడుగుతారు మేడం.
ఓకే, ఇక్కడ ఈ షాపు స్టార్టింగ్లో ఇక్కడ అలాట్ చేసినప్పుడు ఏ రోస్టర్ పాయింట్ కింద అలాట్ చేసినది?
రెగ్యులర్ అడగదు మేడం.